బీసీ రిజర్వేషన్ పంచాయతీ ఇప్పుడు ఢిల్లీకి చేరింది. ఢిల్లీలో ఈరోజు ధర్నా చేశారు కాంగ్రెస్ పార్టీ. సీఎం గారు పాల్గొన్నారు, అట్లాగే ఇన్ఛార్జ్ పాల్గొన్నారు, అట్లాగే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ముఖ్య నేతలందరూ కూడా పాల్గొని బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పని ఒత్తిడి చేసే దిశగా అడుగులు వేశారు. సరే, ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు కొన్ని అంశాలను మాట్లాడారు, అట్లాగే అక్కడ ఉన్నటువంటి నేతలు మాట్లాడారు. సాధ్యం అవుతుందా సాధ్యం కాదా అని అంటే ఇది ఢిల్లీలో ఉన్న పంచాయతీ, ఇది సాధ్యం అయ్యేటువంటి పరిస్థితి చాలా తక్కువ. రాజకీయపరమైనటువంటి నిర్ణయాలను ఏదైనా బీజేపీ తీసుకున్న దాన్ని అమలు చేసేటువంటి అవకాశం ఉంటుంది, కానీ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలను అమలు చేసేదానికి ఇష్టపడరు. అంతే కదా, అధికారంలో ఉన్న వాళ్ళు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క నిర్ణయాలను ఇంప్లిమెంట్ చేస్తారు, కానీ అధికారంలో లేనటువంటి వాళ్ళ నిర్ణయాలను తీసుకొచ్చి మీరు చెయ్యండి అనేటువంటి దానికి కొంచెం దూరంగా ఉంటారు. ఎందుకంటే రాజకీయాల్లో ఇప్పుడు అటువంటి పరిస్థితులు లేవు కాబట్టి. సరే, అక్కడ కూడా ఢిల్లీ వెళ్ళి డ్రామా ఆడుతున్నారు సీఎం గారు అన్నదానికి కేటీఆర్ గారి మీద డ్రామా రావు అని చెప్పని ఆయన ఒక పంచులు వేశారు. సరే, ఇది ఒక వైపు ఉంటే బండి సంజయ్ గారు మరొక కొన్ని కామెంట్స్ చేశారు. ఇది ముస్లింల రిజర్వేషన్ అమలు చేయటం కోసమే బీసీలకి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అమలు అయితే ముస్లింలకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అమలు అవుతుంది అనేటువంటిది ఆయన మరొక కొత్త అంశాన్ని తీసుకున్నారు. అసలు బీసీల మీద చర్చిద్దామంటే మా ప్రధాని బీసీ, ఇక్కడ ఉన్నటువంటి మేము ముఖ్యమంత్రులను మేము బీసీలు చేశాము, మేము బీసీలకు మాది పేటెంటు, అసలు మీకు అడిగేటువంటి అర్హతే లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ ఏర్పడిన తర్వాత కానీ ఒక్క బీసీనైనా మీరు ముఖ్యమంత్రిని చేశారా కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ పార్టీకి అసలు అడిగేటువంటి అర్హత ఎక్కడుందని చెప్పి ఆయన ఒక స్టైల్లో ఆయన ఒకటి పేల్చేశారు. ఒకసారి ఆ బైట్స్ చూసి ఢిల్లీ శిరీష్ ఉన్నట్టు తీసుకుంది, ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రిజర్వేషన్లకు అడ్డుపడ్డ చంద్రశేఖరరావు, బండి సంజయ్, కిషన్ రెడ్డి, రామచంద్రరావు కాదు మన సవాలు, మన పోటీ. ఢిల్లీ మీద, నరేంద్ర మోడీ మీద, భారత ప్రభుత్వం మీద మనం సవాలు విసురుతున్నాం. నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ ప్రభుత్వానికి జంతర్ మంతర్ చౌరస్తా నుంచి నేను సూటిగా సవాలు విసురుతున్నా, మా డిమాండ్ను ఆమోదిస్తారా లేకపోతే మిమ్మల్ని గద్దె దించి ఎర్ర కోట మీద మూడు రంగుల జెండా ఎగరేసి మా నాయకుడు రాహుల్ గాంధీ గారిని దేశ ప్రధానమంత్రిగా చేసి నలభై రెండు శాతం ఓబీసీ రిజర్వేషన్లను సాధించుకునే వరకు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు నిద్రపోరన్న మాట నరేంద్ర మోడీ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. నిన్న ఓ సన్నాసి మాట్లాడతాడు, ఎన్నికల కమిషన్ కలవనికి వచ్చిన ఢిల్లీ రేవంత్ రెడ్డి జంతర్ మంతర్ల డ్రామా చేస్తున్నాడు. నేను అడగదలుచుకున్న మా బలహీన వర్గాల సోదరులు, అయ్యా మన దీక్ష వాళ్ళకు ఒక డ్రామాలాగా కనిపిస్తుంది. ఆయన పేరే డ్రామారావు. డ్రామా నీ ఇంట్లో ఉంది, నీ ఒంట్లో ఉంది, నీ రక్తంలో ఉంది, నీ పేరులో ఉంది, మీ మొత్తం కుటుంబమే డ్రామాలేసి బతికే కుటుంబం మీది. మాకు డ్రామాలు అవసరం లేదు, చిత్తశుద్ధి ఉంది. అందుకే ఇవాళ మీ ఇంట్లోనే చక్కగా లేరు. ఒకరు బీసీకి అనుకూలం అంటే ఇంకొకరు వ్యతిరేకం అంటారు, మూడో ఆయన మధ్యస్థం అంటారు. నేను అటు కాదు నేను ఇటు కాదు అంటాడు ఈయన. ఈ అటు ఇటు కానోడు కూడా నా గురించి మాట్లాడతాడు.
ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు బీసీలకు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు ఇస్తున్నది. కేవలము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చేది ఐదు పర్సెంట్ మాత్రమే. పది శాతం రిజర్వేషన్లు ముస్లింలకు ఇస్తున్నారు. ఐదు శాతం మాత్రమే ఇలా బీసీలకు ఇస్తే దీన్ని బీసీ రిజర్వేషన్స్ అంటారా, ముస్లిం రిజర్వేషన్ రిజర్వేషన్స్ అంటారా? కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయాలి. భారతీయ జనతా పార్టీ పూర్తిగా మీకు మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఎప్పుడంటే పూర్తి నలభై రెండు శాతం బీసీలకే ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ముస్లిం రిజర్వేషన్లకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగానికి విరుద్ధంగా మతపరమైన రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే తప్పకుండా దీన్ని అడ్డుకొని తీరుతాం.
బీసీ బిడ్డలంటే అడుక్కోవాలా? ఇవ్వరా? న్యాయం చేయరా? మా శ్రమని దోచుకుంటారు, మా ఓట్లు గుంజుకుంటారు. కానీ పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టి పాస్ చేయమంటే వెనకడుగు వేస్తారు బీసీలు. అయ్యా మోడీ గారు.
దేశవ్యాప్తంగా కాకుండా Telangana లో ఒక్క రాష్ట్రంలో అయినా సరే అనుమతిస్తే చాలు అని రేవంత్ రెడ్డి గారు కూడా అడిగినారు. అంత సాధ్యం అవుద్ది అంటారా? సాధ్యం కాదు.
సాధ్యం కాదు. నిర్ణయం అనేది తీసుకుంటే మొత్తం దేశవ్యాప్తంగా తీసుకోవాలి.
దేశం
పార్లమెంట్ చేసిన నిర్ణయం, చట్టం ఏదైనా. అంతేగాని ఒక రాష్ట్రానికి ఒక రాష్ట్ర పరిధిలో ఒక తీసుకొని చేయటం అనేది కష్టసాధ్యమైనటువంటి అంశం. సరే, అది ఏదన్నా కానీ అది పొలిటికల్గా టర్న్ తీసుకునే అంశం. పొలిటికల్గా ఇది ఇక్కడ ఏంటంటే బీసీలకి మంచి చేద్దాం, బీసీలకి న్యాయం చేద్దాం అనేటువంటి కాన్సెప్ట్ ఒకటైతే, రెండోది పొలిటికల్గా ఎవరు గెయిన్ అవుతారు, ఎవరు దీన్ని అడ్వాంటేజ్ తీసుకుంటారు, ఎన్నికల్లో ఓట్లు ఎవరి వైపు తిరుగుతాయి, రాజకీయంగా ఎవరు బలపడతారు అనేటువంటిది మరొక గేమ్.
యా
ఇది ఇంతవరకు బాగానే ఉంది. లాస్ట్ టైం కూడా ఢిల్లీలో ఇట్లాగే ధర్నా పెట్టినప్పుడు అప్పుడు కూడా మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు వస్తారని చెప్పారు, కానీ రాలేదు.
రాలేదు
ఈసారి కూడా వస్తున్నారు రాహుల్ గాంధీ గారు, ప్రియ ఖర్గే ఖర్గే గారు అని చెప్పారు, ఈ ఈసారి కూడా రాలేదు.
రాలేదు
అంటే ఢిల్లీలో పెడితే, ఇక్కడి నుంచి వచ్చి ఢిల్లీలో పెడితే ఢిల్లీలో వాళ్ళు వస్తారనేటువంటి ఉద్దేశంతో పెడతారు. వాళ్ళు అట్లా రాకపోవటం వలన వాళ్ళకే అది నష్టం.
అంతే.
కాంగ్రెస్ పార్టీ అధికారం అనేటువంటి దాన్ని పూర్తిగా పోగొట్టుకొని ఎక్కడుందో ఏంటో అనేటువంటిది ఒకటి రెండు రాష్ట్రాలకు పరిమితం అవుతూ ఉంది. అలాంటిది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం చాలా బలంగా ఉండాలి. ఖర్గే గారు లాంటి వాళ్ళు రావాలి, తిరగాలి, కూర్చోవాలి, మాట్లాడాలంటే కొంచెం కష్టం.
పెద్ద ఆయన
రాహుల్ గాంధీ యాక్టివ్గా ఉంటారు, ఎందుకనో ఆయన కొంత కొన్ని సందర్భాల్లో కొంత స్పీడ్గా ఉంటాడు, కొన్ని సందర్భాల్లో ఒక్కసారిగా స్లో అయిపోతుంటాడు, మరి అదేంటో తెలియదు.
అవును.
శిరీష్ ఉన్నట్టున్నాడు.
శిరీష్ ఉన్నారంగా.
శిరీష్ శిరీష్ ఏంటి ఎట్లా జరిగింది ఢిల్లీలో? జంతర్ మంతర్ దగ్గర జరిగిందా లేదా భవన్ దగ్గర జరిగిందా? తెలంగాణ భవన్ దగ్గర ఎక్కడ జరిగింది?
లేదా జంతర్ మంతర్లోనే నిర్వహించారు. ఆ ప్రోగ్రాం కూడా బాగానే జరిగింది. కాంగ్రెస్ కార్యకర్తలు కానీ పార్టీ శ్రేణులు కానీ పెద్ద ఎత్తున హాజరయ్యారు. చివరికి వాళ్ళకున్న అసంతృప్తి ఏంటంటే నిన్న సాయంత్రం మల్లురవి గారు ప్రెస్ మీట్ పెట్టి ఓపెనింగ్ అనేది మల్లికార్జున్ ఖర్గే చేస్తారు, ఎండింగ్ రేవంత్ రెడ్డితో పాటు మిగిలిన వాళ్ళు మాట్లాడతారని చెప్పారు. సో ఇటు ఓపెనింగ్ బ్యాట్స్మెన్ రాలేదు, ఎండింగ్ అతను కూడా రా ఇద్దరు కూడా రాలేదు. చివరికి ప్రోగ్రామ్ అంతా అయిన తర్వాత చెరొక ట్వీట్ చేసి కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని సంతృప్తి పరిచే ప్రయత్నం చేశారు. బాగా జరిగింది. ఇటు ఇండియా కూటమికి సంబంధించిన వివిధ పార్టీలకు సంబంధించిన ఎంపీలు వచ్చారు, సంఘీభావం ప్రకటించారు, అందరూ కూడా వచ్చారు. కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక మీనాక్షి నటరాజన్ తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు కూడా రాలేదు. అంటే ఏఐసిసి వైపు నుంచి వాళ్ళు కనుక వచ్చి ఉంటే బాగుండేది. అంటే ప్రతి వాళ్ళు కూడా రాహుల్ గాంధీ ఏ వస్తాడు, ఏం మాట్లాడతాడు, మల్లికార్జున్ ఖర్గే గారు వస్తారు, ఏం మాట్లాడతారు అనేది కూడా ఆసక్తిగా ఎదురు చూద్దామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వచ్చారు. చాలామంది కూడా స్వచ్ఛందంగా వచ్చారు, ఫ్లైట్లలో వచ్చారు.
ఎందుకని రావట్లేదంటావు?
దాదాపు ఒక పదిహేను వందల నుంచి రెండు వేల మంది.
రాహుల్ గాంధీ ఢిల్లీలో ఉన్నట్లున్నారు కదా, ఎందుకని రాలేదు?
అంటే అది వాళ్ళ ఎప్పుడు కూడా అది ఏంటంటే అంటే చివరి నిమిషంలో తెలిసింది ఏంటంటే రాహుల్ గాంధీకి జార్ఖండ్లో ఏదో కోర్టు కేసు ఉండాల్సి ఉండి వెళ్లాల్సి వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఆ విషయం నిన్న చెప్పుంటే బాగుండేది. ఒకవేళ రాహుల్ గాంధీ అంటే సరే బిజీగా ఉన్నారు రాలేదనుకోండి, మరి మల్లికార్జున్ ఖర్గే లాంటి వాళ్ళు రావాలి, లేదా వీళ్ళిద్దరు రాకపోయినా జనరల్ సెక్రటరీ ప్రియాంక గాంధీ లాంటి వాళ్ళు వచ్చి ఒక మాట చెప్పుంటే ఇంత దూరం వ్యయ ప్రయాసాలకు వచ్చి కష్టపడి, లేదంటే ఒక రాష్ట్రంలో పార్టీని అధికారంలో నిలబెట్టడానికి సీఎం, పీసీసీ అధ్యక్షుడు, మంత్రులు, ఎంటైర్ క్యాబినెట్, రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మెయిన్ దిగ్గజాలందరూ కూడా జంతర్ మంతర్ వేదికగా స్టేజిపై కూర్చున్నారు.
అదే
రెండు వందల మంది స్టేజిపై కూర్చున్న సమయంలో ఏఐసిసి నుంచి ఎవరు రాలేదనడం అనేది కూడా వాళ్ళని కొంత నిరుత్సాహానికి గురి చేసింది.
ఓకే రైట్.
సో ఇది ఇప్పుడు బీజేపీకి ఆయుధంగా పనిచేస్తుంది. ఇప్పుడు బండి సంజయ్ లాంటి వాళ్ళతో కొద్దిసేపటి క్రితం మాట్లాడినప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే మా చిత్తశుద్ధిని, మోడీ యొక్క చిత్తశుద్ధిని కాంగ్రెస్ పార్టీ శంకిస్తుంది, ముఖ్యంగా రేవంత్ రెడ్డి వీళ్ళ చిత్తశుద్ధిని శంకించాల్సిన అవసరం ఉంది, మమ్మల్ని అధికారంలో దించుతాం, గద్దె దించుతాం, ఇవన్నీ బాగానే మాట్లాడాడు కరెక్టే, మాకు చిత్తశుద్ధి లేదని వాళ్ళు అంటున్నారు. కానీ మరి రాహుల్ గాంధీకి ఉన్న చిత్తశుద్ధి ఏంటి, మల్లికార్జున్ ఖర్గేకి ఉన్న చిత్తశుద్ధి ఏంటి, లేదు ప్రియాంక గాంధీ లాంటి వాళ్ళకు ఉన్న చిత్తశుద్ధి ఏంటి?
ఓకే
ఎంటైర్ ఎంటైర్ కాంగ్రెస్ పార్టీ అనేది కూడా తరలి వచ్చినప్పుడు, బీసీకి సంబంధించిన నేతలందరూ కూడా తరలి వచ్చినప్పుడు మీ తరపున మేము పోరాడతాం పార్లమెంట్లో అని చెప్పి ఎందుకు చెప్పట్లేదు? ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వాయిదా తీర్మానం అనేది కేవలం తెలంగాణకు సంబంధించిన కాంగ్రెస్ ఎంపీలు ఇస్తున్నారు తప్ప లోక్సభలో ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ ఒక వాయిదా తీర్మానం ఇవ్వలేదు. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టి ఏఐసీసీలో అందరినీ కూడా కలిసిన తర్వాత బీహార్లో ఓటర్ల జాబితా పైన కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది తప్ప, ఆందోళన చేస్తుంది తప్ప, ఈ రోజు జంతర్ మంతర్ వేదికగా ఈ ధర్నా ఉందని తెలిసినప్పుడు కనీసం ఆ పార్లమెంట్లో ఆందోళన అనేది కూడా చేయాల్సింది, పార్లమెంటు గేటు ముందు ఆందోళన చేయాల్సింది, అటువంటి ఆందోళన అనేది కూడా చేయలేదు.
రైట్ ఓకే
ఇంకోటి, పొద్దున బండి సంజయ్ ఒక సవాల్ ఏమి ఇస్తారంటే పన్ను ముస్లింలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ని టెన్ పర్సెంట్కి పెంచుతున్నారు, అందులో ముస్లింలలో రిజర్వేషన్కి అర్హులైన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మీరు లెక్క చెప్పండి అంటే కొండా సురేఖ లాంటి వాళ్ళు ఒక డెరోగేటరీ స్టేట్మెంట్ చేశారు. తప్పనిసరిగా హండ్రెడ్ పర్సెంట్ ముస్లింలకు బీసీలో రిజర్వేషన్ ఇచ్చి తీరుతాం, మీరేం చేస్తారు, బీసీలు వాళ్ళకు ఓట్లు లేవా అని చెప్పేసి అని ఒక దానికి తెరదీశారు.
అంటే ముర్ము గారి గురించి కూడా ఏదో మాట్లాడినట్లున్నారు కదా,
మరొక వైపు రాష్ట్రపతి,
కొండా సురేఖ గారు ముర్ము గారి గురించి కూడా ఏదో మాట్లాడినట్లున్నారు కదా.
అవును రాష్ట్రపతి గురించి కూడా ఒక కామెంట్ చేశారు. అది కూడా ప్రస్తుతం వివాదాస్పదం అవుతుంది. ఎందుకంటే ఆమె ఒక విధవ కాబట్టి ఆమెను మోడీ ఏ కార్యక్రమానికి కూడా ఆహ్వానించాడు. ఈవెన్ పార్లమెంట్ ప్రారంభోత్సవానికి, పార్లమెంట్ ప్రారంభోత్సవం సందర్భంగా నిర్వహించే కార్యక్రమానికి కూడా ఆమెని ఆహ్వానించలేదు. అసలు అసంబద్ధమైన స్టేట్మెంట్ అది.
అలాంటివి మాట్లాడకూడదు కదా.
దానికి అంటే ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల అంశానికి కూడా దానికి ఎటువంటి సంబంధం కూడా లేదు, దానికి ఎటువంటి సంబంధం లేదు. అటువంటి కామెంట్ చేసి మళ్ళీ ఒక కొత్త చర్చకు దారితీశారు.
ఓకే
ఎందుకంటే మనం ఒక భారతీయ స్త్రీని ఆమె ఏ రూపంలో ఉన్నా ఏ విధంగా ఉన్నా మనం గౌరవించాల్సిన పరిస్థితి అనేది కూడా ఉంది. అలాంటిది అత్యున్నతమైన రాష్ట్రపతి పదవిలో ఉన్న వాళ్ళ గురించి ఇలాంటి కామెంట్ చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు అన్న అభిప్రాయాన్ని ఈవెన్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా వ్యక్తం చేశాయి.
ఓకే అవును
కానీ ఒక కొత్త చర్చకు దారి తీయడం జరిగింది.
అవును
అంటే ఒకటి ముస్లింలను హండ్రెడ్ పర్సెంట్ చేరుస్తామని చెప్పేసి అంటే వీళ్ళు చెప్తున్న దానికి ఆమె ఎండార్స్ చేశారు, అంటే బండి సంజయ్ చేసిన దానికి.
okay right
రెండోది ఈ విధంగా కామెంట్ చేసి కొత్త చర్చకు దారి తీయడం కూడా జరిగింది.
right
so ఏదేమైనప్పటికీ ఒకవైపు సక్సెస్, ఒకవైపు నిరాశ, ఆశలతోటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వెళ్తున్నాయి. ఇంకోటి ఏంటంటే రేపు రాష్ట్రపతికి సంబంధించిన అపాయింట్మెంట్ అడిగారు. రాష్ట్రపతి ఇప్పటివరకు అపాయింట్మెంట్ అనేది కూడా ఖరారు చేయలేదు.
right
so ఈ నేపథ్యంలోనే ఆమె ఇలాంటి కామెంట్ చేయడం అనేది కూడా కొంత చర్చనీయాంశంగా కూడా మారుతుంది. రేపు రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఇస్తారా లేదా అనేది కూడా చూడాలి.
okay right Sirish, right, thank you.